నమస్కారం, నా పేరు శ్రీనివాస్ సిరిమల్లి, మీరు చూస్తున్నారు TS TV news.
తెలంగాణ పద్మశాలి బాంధవునికి భీవండి వారిచే ఘన సన్మానం. తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం జనరల్ సెక్రటరీ గజ్జెల్లి దామోదర్ గారు తెలంగాణ నుండి గ్రామము చిన్నపెండ్యాల, మండలం చిల్పూరు, జిల్లా జనగాం నుండి భీవండికి వచ్చినందున భీవండిలోని పద్మనగర్లో గల బాబుసేట్ చాల్ సామాజిక సంస్థ అధ్యక్షులు చంద్రమౌళి బండారి మరియు వాళ్ళ మిత్ర బృందంతో అతనికి శాలువాతో ఘన సన్మానం చేశారు. ఈ సందర్భంగా అతనితో పాటు క్యాషియర్ కందికొండ ప్రకాష్, బిల్లా ప్రసాద్, బాలాజీ సింగారి, విజయ్ దామెర, దుస్సా దీపక్, రాజు తాటిపాముల, రామకృష్ణ గూడూరు, బాబు శ్రీమల్తో పాటు మరియు పద్మశాలి బాంధవులు మరెందరో ఉన్నారు.
గజ్జల దామోదర్ గారు చిన్నపెండ్యాల నుంచి వచ్చారు. వాళ్ళు మన చిలుకూరు మండల అధ్యక్షులు, స్టేట్ సెక్రటరీ కూడా. వాళ్ళు మన బాబు చాలు సంఘానికి మేము పిలిపించి వాళ్ళకు సత్కారం చేశాం.
నా పేరు గజ్జల దామోదర్ అండి. మాది చిలుకూరు మండలం పద్మశాలి సంఘం అధ్యక్షుని. ఇటీవల పద్మశాలి సంఘం రాష్ట్ర ఎలక్షన్లో రాష్ట్ర పద్మశాలి సంఘం తరఫున నాకు జాయింట్ సెక్రటరీ పదవిని అప్పగించారు. ఇది నాకు ఇచ్చిన చాలా సంతోషకరంగా ఉంది. నేను మన వరంగల్ ఉమ్మడి జిల్లా పద్మశాలిల సాధ్యమైనంత వరకు పద్మశాలి పేద వారికి సహాయం చేయడానికి కృషి చేస్తాను.
అచ్చా, మీరు ఇక్కడ భీవండికి వచ్చారు కాబట్టి ఎలా అనిపిస్తుంది సమాజ బాంధవులతో కలిసి?
నేను ఇంతకు కూడా నేను 89లో కూడా ఒక 2-3 సంవత్సరాలు ఉండిపోయానండి. మన పద్మశాలి బాధలు నాకు బాగా తెలుసు. ఎంత కష్టపడ్డా కూడా మన బతుకులు జరగడం లేదు, అంటే ఇబ్బంది అవుతుంది. కానీ ఈ కుల వృత్తితో పాటు వేరే వృత్తులు చేపట్టి మన అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు మన భీవండిలో చేనేత పరిశ్రమ సరిగా లేదు, లేక తెలంగాణ కూడా వచ్చి మళ్ళీ అక్కడ కూడా సరిగా లేదని మళ్ళీ ఇక్కడికి వస్తారు. కాబట్టి పద్మశాలి బాంధవులకు కానీ వలస జీవులకు కానీ ఏదైనా సందేశం ఇవ్వాలనుకుంటారా, చెప్పాలనుకుంటారా?
అదే కుల వృత్తి అంటే వాటి మాత్రం మన జీవనోపాధి గడవడం లేదు. ఇతర వృత్తులు చేపడితే బాగుంటుందని నా ఉద్దేశం.